నమస్తే, welcome to 4 Sides TV. నేను అంజలి. ఇక డీటెయిల్స్ చూస్తే ఈ నెల 10న ఉస్మానియా యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఓయూ అభివృద్ధి పనులపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక సూచనలు చేశారు. విద్యార్థుల సంఖ్య ఆధారంగా యూనివర్సిటీలో భవన నిర్మాణాలు ఉండాలని సీఎం అన్నారు. యూనివర్సిటీ అభివృద్ధి కోసం ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధమని స్పష్టం చేశారు. భవనాల మరమ్మతుల కంటే కొత్త భవనాల నిర్మాణంపైనే దృష్టి పెట్టాలని సీఎం రేవంత్ సూచించారు. యూనివర్సిటీ అభివృద్ధి ప్రణాళికపైన విద్యార్థుల అభిప్రాయాలు తీసుకోవాలని ఆదేశించారు. డిసెంబర్ 31న పూర్తి ప్రణాళికను ప్రకటించాలన్నారు. బెస్ట్ యూనివర్సిటీగా ఉస్మానియాను తీర్చిదిద్దాలన్నారు. ప్రపంచంతో పోటీ పడేలా యూనివర్సిటీ విద్యార్థులను తీర్చిదిద్దాలని చెప్పారు. యూనివర్సిటీ అధ్యాపకులను విదేశాలకు పంపి శిక్షణ ఇవ్వాలని సీఎం సూచించారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశిస్తే తాను ఎమ్మెల్యే పదవికి తక్షణమే రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఎన్నికల్లో పోటీ చేయటం, పోరాడడం తనకు కొత్తేమీ కాదని అన్నారు. తాను ఇప్పటివరకు 11 సార్లు ఎన్నికలు బరిలో నిలిచారని గుర్తు చేశారు. ఎమ్మెల్యేల అనర్హతపై కేసుపై ప్రస్తుతం సుప్రీంకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే మరో 10 ఏళ్ల పాటు రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రిగా కొనసాగాలని దానం నాగేందర్ ఆకాంక్షించారు. ఆయన నాయకత్వంలోనే రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనిస్తుందని అభిప్రాయపడ్డారు. పార్టీ ఫిరాయింపుల ఫిర్యాదుపై సమాధానం ఇచ్చేందుకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను మరింత గడువు కోరిన కొన్ని రోజులకే ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం ప్రాధాన్యత సంతరించుకుంది.
సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది. సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా
దేశంలో ఒక్కో రాష్ట్రానికి ఒక్కో నృత్య శైలి ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన కాకతీయ నృత్యం ప్రత్యేకమైనదని భట్టి గుర్తు చేశారు. రవీంద్ర భారతిలో పద్మశ్రీ పద్మజారెడ్డితో పాటు వారి శిష్య బృందం ఏర్పాటు చేసిన నృత్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై డిప్యూటీ సీఎం ప్రసంగించారు. కాకతీయానికి సంబంధించి లోతుగా అధ్యయనం చేసి పుస్తక రూపంలో తీసుకురావటమే కాదని నృత్య రూపకంగా తీసుకొచ్చి ప్రపంచంలోనే ప్రత్యేకతను తీసుకువచ్చిన పద్మశ్రీ పద్మజారెడ్డిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నట్లు డిప్యూటీ సీఎం తెలిపారు.
2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంగా సరే, గతంలో ఎప్పుడు కూడా ప్రభుత్వాల పరంగా మనం ఏం చేశామని చెప్పుకుంటూ ప్రచారం చేస్తూ ప్రజల హృదయాలు గెలవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దార్శనికులు సమాజం ప్రపంచంతో పోటీ పడాలి, మన రాష్ట్రం కూడా అని ఆశించేటువంటి ఆలోచనతో ఇప్పటివరకు మనం ఏం చేసామనే దానికంటే కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తు ఎలా ఉండాలి, భవిష్యత్తులో తెలంగాణ ఈ ప్రపంచంతో ఏ రకంగా పోటీ పడాలి, అటు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందినటువంటి దేశాలతోనే పెద్ద ఎత్తున పోటీ పడే విధంగా మనం పునాదులు వేయాలి అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఈ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఒక విజన్ డాక్యుమెంట్ని 2047 కల్లా తెలంగాణ రాష్ట్రం $3 ట్రిలియన్ ఎకానమీతో ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో తీసుకుని వెళ్ళటానికి కావాల్సినటువంటి ప్రణాళికలు, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, లేకపోతే రేపొద్దున వచ్చేటువంటి ఆ టెక్నాలజీలో కూడా అడ్వాన్స్గా ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, క్వాంటమ్ టెక్నాలజీ కావచ్చు, వాటన్నిటిలో కూడా కేవలం భారతదేశంలో ఉన్న
బీసీ రిజర్వుల కోసం పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యయత్నం చేసుకుని గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సాయి ఈశ్వర్ను మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పరామర్శించారు. ఆయనకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను తలసాని ఆదేశించారు. సాయి ఈశ్వర్ కుటుంబానికి 50 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 42% రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని మండిపడ్డారు.
తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్ దగ్గర సాయి ఈశ్వర్ అనేటువంటి మిత్రుడు, వారి యొక్క కుటుంబ సభ్యులు, ముగ్గురు పిల్లలు నిన్న తీన్మార్ మల్లన్న గారిని కలవడానికి వెళ్ళడం, వారు లేకపోతే వాళ్ళ ఆఫీస్లో రేపు రమ్మని చెప్పడం, అతను కిందికి వచ్చిన తర్వాత 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. నా చావుతోనైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందని నేను మరొక శ్రీకాంతాచారిలాగా తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి పాత్ర, ఒక తెలంగాణ రాష్ట్రం సాధించడానికి మరి నా మరణమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ఆ రోజు మరి అదే విధంగా వీరు నేను చనిపోతే లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటే 42% రిజర్వేషన్ వస్తుందని ఆయన స్లోగన్స్ ఇస్తూ మరి కాల్చుకోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మిత్రులకు, బీసీ సోదరి సోదరుమణులకు, యువకులకు నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనము బతికి 42% రిజర్వేషన్ సాధించుకుందాం. దయచేసి ఆవేశపూరితమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆత్మహత్యలకు దారి తీయడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. కొట్లాడడానికి మేము అందరం ఉన్నాం. మీరు దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల నుంచి మోసం చేసుకుంటూ చేసుకుంటూ అసెంబ్లీలో పెట్టి, బయట పెట్టి, ఢిల్లీలో పెట్టి రకరకాలుగా మోసపూరితంగా చేసి లాస్ట్కి వస్తే పంచాయతీ ఎన్నికలలో.
నెల్లూరులోని ముంపు ప్రాంతాలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సందర్శించి బాధితులను పరామర్శించారు. కోవూరు చెరువు కట్టపై నివాసితులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. గత వారం రోజులుగా కురిసిన భారీ వర్షాలతో ముంపుకు గురైన చెరువు పరిసర ప్రాంతాన్ని ఆమె పరిశీలించారు. గుమ్మలదిబ్బ హైస్కూల్లోని పునరావాస కేంద్రంలో ఉంటున్న వరద బాధితులకు భోజనం వసతి కల్పించాలని అధికారులను కోరారు. బలహీనంగా ఉన్న చెరువు కట్ట కలుజ ప్రాంతాన్ని కూడా ఆమె ఈ సందర్భంగా పరిశీలించారు. ఇక పల్నాడు జిల్లా నర్సారావుపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. చిన్న ఆపరేషన్ కోసం ఆసుపత్రిలో చేరిన రమాదేవి అనే మహిళ పొట్టలో సర్జికల్ బ్లేడును వైద్యులు వదిలేశారు. పొట్టలో నొప్పి రావడంతో స్కానింగ్ చేయడంతో సర్జికల్ బ్లేడు ఉన్నట్లు గుర్తించారు. రమాదేవికి ఆపరేషన్ చేసిన డాక్టర్ నారాయణ స్వామి ఆయన సిబ్బంది వల్ల తప్పిదం జరిగిందని రమాదేవి కుటుంబ సభ్యులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు.
కత్తెర గుచ్చుకున్నప్పుడు నేను గట్టిగా అరిస్తే కొట్టారు వాళ్ళు, నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే నేను ఇంకా ఏడ్చాను గట్టి గట్టిగా, కేకలు పెట్టి కదిలించి అంతా వాళ్ళు అయినా కానీ చేసేసారు. అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళారా?
సాయంత్రానికి ఇంటికి వెళ్ళాము.
ఆ. మీకు నొప్పి అంతా వస్తూ ఉందా?
నొప్పి అంటే సాయంత్రం ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి నొప్పిగా ఉంది. నొప్పిగా ఉండి గుల్లలాగా వచ్చేసి ఇబ్బంది పెట్టింది నన్ను. ఈ 9 రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. నైట్ నిద్ర లేకుండా తినకుండా నా పిల్లని ఇబ్బంది పెట్టేసింది.
మళ్ళీ డాక్టర్ మీరు ఏమైనా వెళ్ళి అడిగారా?
అంటే ఆశా వర్కర్ అని ఆంటీ నన్ను తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రమ్మని ఫోన్ చేశాను. 2 రోజులు మీటింగ్ ఏదో ఉందని రాలేదామా. తర్వాత నిన్న వచ్చింది. నిన్న వచ్చి చూసి అది సీమ్ గుల్ల అని చెప్పేసింది. వెళ్ళారు వాళ్ళు. నేను సాయంత్రం మళ్ళీ మా అమ్మ వాళ్ళు ఏదో గడ్డకి ఆకు ఉంటుందని అది కట్టారు, దానివల్ల అది బయటపడింది. ఈరోజు ఉదయానికి బాగా పెయిన్ వచ్చేసి కత్తిరి గుచ్చుకున్నప్పుడు.
ఏపీలోని అన్ని నియోజకవర్గ కేంద్రాలలో నిర్మించిన 77 డివిజన్ డెవలప్మెంట్ కార్యాలయాలను వర్చువల్ విధానంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా గురజాలతో కొత్తగా నిర్మించిన డీడీఓ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించారు.
పంచాయతీరాజ్ వ్యవస్థలు
ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు ఏపీ ప్రభుత్వం నూతన అధ్యయనానికి తెరలేపిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత చెప్పారు. డీడీఓ కార్యాలయాల ప్రారంభంలో పంచాయతీరాజ్ వ్యవస్థలో నూతన సంస్కరణలతో కూటమి ప్రభుత్వ పాలనను ప్రజల చెంతకు చేర్చిందన్నారు. డివిజనల్ స్థాయిలో అన్ని కార్యాలయాలను ఒకే గొడుగు కిందకు తీసుకురావడం వల్ల అటు ప్రజలకి ఇటు పాలనకి ఎంతో మేలు కలుగుతుందని చెప్పారు. తమ ప్రభుత్వం ప్రజల అభ్యున్నతి కోసం కార్యాలయాలు నిర్మిస్తోందన్నారు. గతంలో ప్రజాధనంతో నిర్మించిన ప్రజా వేదికను కూల్చిన ఘనత జగన్దేనని విమర్శించారు. పెనుగొండలో నిర్వహించిన నూతన డీడీఓ కార్యాలయ ప్రారంభోత్సవంలో మంత్రి సవిత పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు మంత్రి సవిత హాజరయ్యారు.
సిపిఐ జనరల్ బాడీ సమావేశం పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో మందపాటి రమణారెడ్డి కోరారు. నారాయణ మందపాటి నాగిరెడ్డి కమ్యూనిటీ హాల్లో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ ఈశ్వరయ్య హాజరవుతున్నారని తెలిపారు. పలువురు సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
స్థానిక ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యంలో దాన్ని జనవరి 18వ తారీఖు వాయిదా వేయడం జరిగింది. జనవరి 18వ తారీఖు ఖమ్మం పట్టణంలో ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి ఉద్యమాల్లో చాలా బ్రహ్మాండమైనటువంటి పోరాటాలు నిర్వహించి త్యాగాలు చేసి జైళ్ళల్లో మగ్గి కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, మహిళ అన్ని రంగాల సమస్యలపైన పోరాటాలు కొనసాగిస్తున్నటువంటి నేతలంతా కూడా మన ఖమ్మం పట్టణానికి రాబోతా ఉన్నారు. ఆ సందర్భంగా ఇప్పటికే తెలంగాణ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి 3 రకాలైనటువంటి జాతాలు ప్రారంభించి 10,000 గ్రామాల గుండా ప్రయాణం చేస్తూ ఊరు ఊరు పల్లె పల్లెన పార్టీ యొక్క చరిత్రను ప్రజానాట్యమండలి కళాకారులు, కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాలు ఎక్కడికక్కడ జాతాలుగా విభజన చేసుకొని పెద్ద ఎత్తున ప్రచారాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మన పార్టీ మనకు అందించింది. అందులో భాగంగానే.
తిరుమలలోని అన్నమయ్య భవన్లో TTD EO Anil Kumar Singhal dial your EO కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైకుంఠం ద్వారా టీటీడీ చేపట్టిన ఏర్పాట్లకు ఈవో భక్తులకు వివరించారు. నవంబర్ 17 నుండి 25వ తేదీ వరకు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు విజయవంతమయ్యాయని తెలిపారు. వైకుంఠం ద్వారా దర్శనాల్లో సామాన్య భక్తులకు పెద్దపీట వేశామన్నారు. డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలకు అందుబాటులో ఉన్న 182 గంటల దర్శన సమయంలో 164 గంటల సమయాన్ని సామాన్య భక్తులకే కేటాయించినట్లు వెల్లడించారు.
ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ నా నమస్కారాలు. భక్తులందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా టీటీడీ బోర్డు ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్ని డిసెంబర్ 10 నుంచి డిసెంబర్ 30 నుంచి జనవరి 8వ తేదీ వరకు 10 రోజులు నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అయితే గత సంవత్సరాలు ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పీరియన్స్ అనుభవాలు ఉన్నాయో దాని దృష్ట్యా టీటీడీ బోర్డు ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ విధంగా ఏర్పాటు చేస్తే భక్తులందరికీ మేలు జరుగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా భక్తులందరికీ స్వామివారి దర్శనాలు, అదేవిధంగా వైకుంఠ ద్వార దర్శనాలు ఏర్పాటు చేసుకోవచ్చు, దాని మీద చాలా విస్తృతంగా చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే గత సంవత్సరం జరిగేటువంటి కొన్ని ఇబ్బందులు అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం టీటీడీ బోర్డు మొట్టమొదటి 3 రోజులు ఏవైతే ఉన్నాయో డిసెంబర్ 30, డిసెంబర్ 31, అదేవిధంగా 1 జనవరి తేదీ, ఈ 3 రోజులు కూడా ఈడిప్ ద్వారా ముందుగా ఒక అప్లికేషన్స్ తీసుకొని భక్తులందరికీ ఈడిప్ ద్వారా టోకెన్లు జారీ చేసుకున్నట్లయితే ఎవరు కూడా 20-30 గంటలు ఇక్కడ వెయిట్ చేసేటువంటి అవసరం ఉండదు. అట్లా చేసుకున్నట్లయితే కొంతమందికి దాదాపు 1,70,000 మందికి ఇట్లాగా మనం దర్శనం చేయించే పరిస్థితి ఏర్పడుతుంది. అది కాకుండా మిగతా 7 రోజులు ఏవైతే ఉన్నాయో ఎవరికి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులకి నేరుగానే సర్వదర్శనం పద్ధతిలో దర్శనం చేయించగలిగితే బాగుంటుందనే అభిప్రాయానికి రావడం జరిగింది. 5 రోజుల పాటు భక్తులందరికీ ఈ డిప్ల కోసం రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. ఓం నమో వెంకటేశ.
ఆ ఇల్లును అందంగా అలంకరించారు. ఈ పండుగ వాతావరణం చూసి ఆ ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతుందని అంతా భావించారు. నిజమే, అది శుభకార్యమే, బారసాల మహోత్సవం. కానీ రోజీ పురుడు కార్యక్రమాన్ని ఏ లోటు రాకుండా ఘనంగా నిర్వహించారు. ఇంతకీ రోజీ అంటే ఎవరో తెలుసా? ఆ ఇంటి యజమాని అల్లారు ముద్దుగా పెంచుకున్న శునకం.
మీద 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 పెట్టు. ఇటు ఇటు రామా, ఇటు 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 పో, షాను పాడుకో.
నిర్మల్ జిల్లా కేంద్రంలో నివాసముంటున్న బాసెట్టి సంతోష్, సాయికృష్ణ అన్నదమ్ములు గత కొన్ని రోజులుగా తమ ఇంట్లో ఓ శునకాన్ని పెంచుకుంటున్నారు. రోజీని తమ కుటుంబ సభ్యుల్లో ఒకరుగా సమానంగా చూస్తూ వస్తున్నారు. ఇంకా ఇటీవల రోజీ గర్భం దాల్చి ఒకే కాన్పులో 6 కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. దీంతో రోజీకి గ్రాండ్గా పురుడు కార్యక్రమాన్ని జరిపించాలని ఆ అన్నదమ్ములు నిర్ణయించుకున్నారు. ఇరుగు పొరుగు బంధుమిత్రులు అందరినీ ఆహ్వానించారు. ఇంటిని చక్కగా ముస్తాబు చేశారు. రోజీతో పాటు 6 చిన్న కుక్క పిల్లలను అలంకరించి కార్యక్రమాన్ని నిర్వహించి రోజీపై ఉన్న ప్రేమను చాటుకున్నారు.
దానికి పెట్టు, రోజీ రోజీ గారికి పెట్టు. రోజీ రోజీ
రోజీగో దాని మీదకి వెళ్తామా విద్మయకి.
నైవేద్యం అమ్మ ఆడ పెట్టు, నైవేద్యం పెట్టు.
గుడ్లవల్లేరులోని డోకిపర్రి మహాక్షేత్రంలో వేంచేసి ఉన్న దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి గజవాహనంపై విహరించారు. డోకిపర్రు మహాక్షేత్రం దశమ బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజుకు చేరుకున్నాయి. మూడో రోజున సుప్రభాతం, తోమల శివ అర్చన కైంకర్యాల కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సహితంగా గజవాహనంలో డోకిపర్రు గ్రామంలో విహరించి గ్రామస్తులు భక్తుల నుంచి పూజలు అందుకున్నారు. గజవాహనం మీద విహరించిన వెంకటేశ్వరుడిని దర్శించుకొని తరిస్తే మోక్షం కలుగుతుందని వేద పండితులు వివరించారు. అంతకుముందు పాలు, నెయ్యి, తేనె తదితర సుగంధ ద్రవ్యాలతో శ్రీ వెంకటేశ్వరునికి అభిషేకం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వరుని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. మరోవైపు పల్నాడు జిల్లా గురజాలలో వేంచేసి ఉన్న శ్రీ పాత పాటేశ్వరి అమ్మవారి 427వ తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా ఎస్పీ కృష్ణారావు, గురజాల ఎమ్మెల్యే యరపతినేని తదితరులు పాల్గొన్నారు. ముందుగా వారికి ఆలయ అధికారులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం వారు అమ్మవారికి తిరునాళ్ల సందర్భంగా పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమం అనంతరం ఆలయ అర్చకులు, కలెక్టర్, ఎమ్మెల్యే, ఎస్పీ ఇతర అధికారులకు వేద ఆశీర్వచనం అందించారు.
నెల్లూరులోని అయ్యప్ప ఆలయంలో కేరళ సాంప్రదాయ మండల పూజలను వైభవంగా నిర్వహించారు. కేరళ నుంచి తరలివచ్చిన ప్రత్యేక అర్చకులు మండల పూజలు నిర్వహించారు. కేరళ సాంప్రదాయానికి గౌరవిస్తూ నెల్లూరులోని అయ్యప్ప ఆలయంలో నిర్వహించే మండల పూజలకు స్థానికంగా ఉన్న అయ్యప్ప భక్తులు ఏటా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కేరళ నుంచి ఏటా ఈ వేడుకను శాస్త్రోక్తంగా నిర్వహించేందుకు రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు అర్చకులు తెలిపారు.
ഇപ്പോൾ നടന്നുകൊണ്ടിരിക്കുന്നത്. സ്വാമിയേ ശരണമയ്യപ്പ. നെല്ലൂര് അയ്യപ്പസ്വാമി ക്ഷേത്രത്തിലെ മണ്ഡല മഹോത്സവം നടന്നുകൊണ്ടിരിക്കുകയാണ്. 39 വർഷമായിട്ട് നടന്നുകൊണ്ടിരിക്കുന്ന മണ്ഡലപൂജയാണ് ഇപ്പോൾ നടന്നുകൊണ്ടിരിക്കുന്നത്. ഈ മണ്ഡലപൂജ സമയങ്ങളിൽ 3 നേരത്തെ പൂജയും 3 നേരത്തെ ശിവേലിയും ഉച്ചപൂജയ്ക്ക് വിശേഷാൽ നവക
నా కుటుంబ సభ్యులందరం కలిసి అయ్యప్పకి సేవ చేసుకోవడానికి ఈరోజు పడి పూజ కార్యక్రమం మరియు అన్నదానం కార్యక్రమం పెట్టుకున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ మండల కాలంలో ఒకరోజు దేవుడికి మా వంతు మేము పూజలు చేసుకునే దానికి మాకు అవకాశం కలుగుతుంది ఈ అయ్యప్ప గుడిలో. అండ్ దీనికి ప్రతి సంవత్సరం మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతాం. ఈ ఇయర్ కూడా అలాగే ఎన్ని వర్షాలు వచ్చినా సరే లాస్ట్ అయ్యప్ప స్వామి ఆయన దయతో మేము ఇక్కడికి వచ్చి ఆయనకు పూజలు చేసుకోవడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి నేను అయ్యప్ప మాల వేసుకోవడం నాన్నగారు అలవాటు చేశారు. అండ్ సినీ పరిశ్రమలో కూడా చాలామంది అయ్యప్ప మాల దీక్ష తీసుకోవడం వల్ల చాలామందికి తెలిసింది అయ్యప్ప దీక్ష అంటే ఏంటి, అయ్యప్ప స్వామి అంటే ఎవరు అంటే. మన చిన్నప్పుడు చిరంజీవి గారు, ఇట్లా కొంతమంది సినీ నటులు, శరత్ బాబు గారు, మురళీకృష్ణ గారు, ఇట్లా కొంతమంది వేసుకోవడం మాత్రమే నేను చూసేవాడిని. నేను కొండకెళ్ళినప్పుడు కూడా వాళ్ళని చూసేవాడిని.
స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ ముందుగా స్వామి శరణం. ఈరోజు అయ్యప్ప గుడిలో మాకు ఎంతో ఆప్తుడు, అలానే మా నాన్నగారికి సోదర మిత్రుడు మోహన్ స్వామికి మాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మండల పూజ మరియు పొద్దున జరిగిన గణపతి హోమం, అలానే ఇప్పుడు అన్నదాన కార్యక్రమంలో మమ్మల్ని ఒక భాగంగా చేసుకొని ఈరోజు ఈ అవకాశాన్ని మాకు అయ్యప్ప సేవకి అందించేందుకు మా మోహన్ స్వామికి కృతజ్ఞతలు. ఈ అయ్యప్ప గుడిలో గత 20 సంవత్సరాల నుంచి ఈ మండల పూజలు జరుగుతూ ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. దానికి క్రమేణా ముందు కూడా గుడి స్థాపించినప్పటి నుంచి మనకి శబరిమలలో ఎలా అయితే ప్రతి పూజని నిర్వహిస్తారో అలానే ఇక్కడ కూడా ప్రతి పూజని అక్కడ ఎలా చేస్తారో ఇక్కడ కూడా అదే స్వాములు వాళ్ళు అందరు ఇక్కడికి వచ్చి నిష్టగా ప్రతి ఒక్కటి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ పూజల్లో ప్రతి ఒక్కరు భాగస్వాములై పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ప్రతి ఒక్కరు అయ్యప్పకి సేవ చేసుకొని ఆ అయ్యప్ప గురించి తెలుసుకొని ఆయన చిన్నప్పుడు ఈ విషయాలు కానీ, గుడి స్థాపన గురించి కానీ, ఇక్కడ ఉండే ధర్మకర్తల గురించి కానీ ప్రతి ఒక్కరి గురించి తెలుసుకొని ఈ అన్నదాన ప్రోగ్రాంలో కానీ మండల పూజల్లో కానీ పాల్గొని అలానే అయ్యప్ప భిక్షని చేసుకొని చాలా తృప్తిగా ఇక్కడి నుంచి వెళ్తారు.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ చూద్దాం. భారత్ ఆతిథ్యం ఇచ్చిందన్న రష్యా అధినేత, అనేక అంశాల్లో ఒప్పందాలు కుదిరాయన్న పుతిన్. విశాఖకు డేటా సెంటర్లు వస్తున్నాయన్న సీఎం, ఏజెన్సీ ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నామన్న చంద్రబాబు. ఈ నెల 10న ఉస్మానియా యూనివర్సిటీకి సీఎం, పలు అభివృద్ధి పనులపై సమీక్షించిన రేవంత్. పల్నాడు జిల్లాలో దారుణం, ఆపరేషన్ చేసి బ్లేడ్ మర్చిపోయిన ప్రభుత్వ వైద్యులు. దిత్వా తుఫాన్తో అల్లకల్లోలంగా నెల్లూరు, భారీ వర్షాలతో పలు ప్రాంతాలు జలమయం. ఇవి updates. Keep watching 4 Sides TV. ఏంటి కంగారు కంగారు పెట్టేస్తున్నారు?